పిఠాపురం రామా టాకీస్ సెంటర్ రాజా రామ్మోహన్ రాయ్ పార్క్ దగ్గర శ్రీ పైడితల్లి అమ్మవారి ఆలయం పునర్నిర్మించడం జరిగింది. ఈ ఆలయ ప్రారంభానికి మాజీ శాసనసభ్యులు పెండెం దొరబాబు ముఖ్య అతిథిగా విచ్చేశారు. అనంతరం మాట్లాడుతూ 11 గంటల 30 నిమిషాలకు అమ్మవారి విగ్రహ ప్రతిష్ఠ మరియు దుర్గా హోమం, వాస్తు హోమం, నవగ్రహ హోమం ఘనంగా నిర్వహించారని అన్నారు. ఈ ఆలయ కమిటీ పెద్దలు మాట్లాడుతూ ఈ యొక్క నూతన ఆలయ ప్రారంభోత్సవానికి సహకరించి అమ్మవారి తీర్థ ప్రసాదాలు అందరూ స్వీకరించారని, అమ్మవారి ఆశీర్వాదాలు పొందారని అన్నారు. కార్యక్రమంలో vice chairperson Kothapalli Bujji, Andhra Pradesh Settibalija corporation director Penke Jagadish, cooperative bank member Balapalli Rambabu, Janasena నాయకులు, కార్యకర్తలు, జన సైనికులు తదితరులు పాల్గొన్నారు.
ఓం నమః ఓం నమః శివాయ.
పిఠాపురం నియోజకవర్గం 4వ వార్డులో పిఠాపురంలో ఈ రోజున శెట్టిబలిజ సంఘం తరపున 4వ వార్డులో కౌన్సిలర్ అయినటువంటి వైస్ చైర్మన్ అయినటువంటి మన బుజ్జి సహకారంతో వీళ్ళందరూ కలిపి పైడితల్లి అమ్మవారి గుడి నిర్మించుకోవడం చాలా అద్భుతంగా ఆ అమ్మవారిని ఇక్కడ నెలకొల్పడం అనేది పిఠాపురం ప్రజలకు అందరికీ కూడా ఉపయోగపడే విధంగా భక్తులు ఎవరైనా సరే ఇక్కడికి అందుబాటులోకి ఉండేలాగా ఈ గుడిని అత్యంత వైభవంగా తీర్చిదిద్దడమే కాకుండా ఈ రోజున ఆ గుడిని పునఃప్రతిష్ఠ చేసే కార్యక్రమానికి మేము కూడా పాలు పంచుకునే అవకాశం కల్పించిన ఆలయ కమిటీ సభ్యులకి, మన బుజ్జి గారికి అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తాం.